అస్సలు ఈ రోజైతే మన షాపు అయితే పాత సామాన్లన్నీ మొత్తం తీసేస్తున్నాము. షాపు కూడా క్లీన్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరంలో అయితే ఇదే long length video, last video. ఇంకా రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త ఒకటో తారీఖు నుంచి అయితే మంచి మంచి వీడియోస్ అయితే, బైక్ వీడియోస్ అయితే కంప్లీట్గా వస్తుంటాయి. లాంగ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. నా ఛానల్ సపోర్ట్ చేసి చూస్తున్నందుకు thank you, thank you so much ప్రతి ఒక్కరికి. ఈరోజు అయితే సరదాగా లాంగ్ వీడియో అయితే ఇది. ఈరోజైతే స్పేర్స్ అయితే చద రద్దు అయ్యి తీసేస్తున్నమాట. మాకైతే హడావుడైతే మొదలైపోయినది, సంక్రాంతి హడావుడైతే మొదలైపోతున్నది. చూస్తున్నారు ఇంకా థర్టీ ఫస్ట్ నైట్ ఒకటి ఇంకా ఉంటుంది కాబట్టి ఇంకా సామానం అన్నీ క్లీన్ చేసుకుంటాము. మామూలుగా అయితే జనరల్గా అయితే మెకానికల్ అనేటప్పటికి ఒక సంవత్సరంకి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి తీసుకుంటారు. మనకు అంత తీసేసి అంత ఏముండదు కాబట్టి మనం అయితే నెలకోసారి సర్దేస్తూ ఉంటాము. చూస్తున్నారు కదా, కేబుల్స్ అని చెప్పేసి, ప్లాస్టిక్ సామాన్లు అని చెప్పేసి ఇంకా చాలా చెత్త అయితే ఉండదు. చూడండి ఒకసారి ఈ చూస్తున్నారు కదా మీరు. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు, అన్న మీ షాప్ ఎక్కడ అని. వెంకటేశ్వర థియేటర్ దాని ఆపోజిట్ ఉన్న షాపు, ఓకేనా? ప్రతి ఒక్కళ్ళు చూడండి. కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు, కానీ పెట్టినంత ప్రాబ్లం ఏం లేదు, ఏం లేదు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది. కానీ ఒకటైతే చెప్తాను జెన్యున్, కానీ నాకు తెలుసున్నంతలో నేను చెప్తున్నాను అంతే. నేను అలాగని చెప్పేసి స్పెషల్ అయ్యి అని చెప్పేసి ఇయ్యి అని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోను. నా ఉన్నంతలో నా ఉన్నంత పరిజ్ఞానంలో ఏదో చెప్పాలని చిన్నది అంతే తప్ప వేరేగా ఏం కాదు. కొంతమంది అయితే కామెంట్ చాలా దారుణంగా పెడుతున్నారు, పర్లేదు వాళ్ళ వాళ్ళ ఒపీనియను. కానీ నా గురించి కూడా ఒక కామెంట్ పెట్టడానికి కూడా టైం కేటాయించి కామెంట్ పెడుతున్నారంటే నేనైతే గొప్ప అనుకుంటాను. నాకైతే చాలా అనుకుంటాను, అంత ప్రాబ్లం ఏం లేదు అనుకోండి. మీ ఒపీనియన్ మీది. కొంతమంది అయితే చాలా వరకు బాగా పెడుతున్నారు. నేనైతే ఎగ్జిట్ పోల్ అయితే పెట్టాను, నా వీడియోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి, యావరేజ్ అనేసి. చాలామంది అయితే సూపర్గా ఉన్నాయి అన్న, సూపర్ అని చెప్పేసి నాకు అమ్ముళ్ళు మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు. Thank you అమ్మ, thank you so much. ఇంకా అయితే మన ఛానల్ అయితే పదివేలకి సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది, కానీ చాలా బాగా రీచ్ వచ్చింది. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి లాంగ్ వీడియోస్ కూడా కంపల్సరీ మన ఛానల్ అయితే ఉంటాయి. కంపల్సరీ లాంగ్ వీడియోస్ కంపల్సరీ మంచి మంచి సబ్జెక్ట్ అంతే, అంటే మీకు ఉపయోగపడే సబ్జెక్టే నేను తీసుకుంటాను. కాడ నుంచి అసలు ఆ విషయంలో కొదవే లేదు. కొంతమంది కామెంట్లకు కూడా నేను రిప్లై చెప్తాను కంపల్సరీ, ఏమనుకోకండి. కొంతమంది ఇవ్వలేనందుకు చూస్తున్నారు కదా, ఇంకో చూడండి ఒకసారి. అంతే గాయస్, ఇంక వేరేగా ఏం లేదు. ఈ రోజు అయితే ఇనుము రేటు కూడా చాలా దారుణంగా ఉందంట, ఇరవై ఎనిమిది రూపాయలంట కేజీ వచ్చేటప్పటికి. ఈ రోజు అయితే మొత్తం సామాన్లు షాప్ క్లీన్ చేసుకుంటున్నాము. ప్లాస్టిక్ సామాన్లు అయితే ఎక్కువ ఉంటాయి అబ్బా మా కన్సల్టెన్సీ పరంగా, షెడ్డు కన్సల్టెన్సీ టైప్ కాబట్టి ఇంకా గార్డులు లాంటివి ఉంటాయి, కానీ ఈ ఎవరొకళ్ళకి ఉపయోగపడద్దని చెప్పేసి తీసి పక్కన పెడుతూ ఉంటాము. ఎందుకంటే బాగా తక్కువలో ఉన్న వాళ్ళు అవుతాయి, ఎవరొకళ్ళు వచ్చారంటే వాళ్ళకి వేసుకుంటాక ఉపయోగపడతాయి. అందుకని కొన్ని కొన్ని పాటలు అయితే చేస్తుంటాము. చూస్తున్నారు కదా, అలా కొన్ని కొన్ని పాటలు బాగున్నాయి అనుకుంటే కొద్దిగా యావరేజ్గా ఉన్నా కానీ ఎవరొకళ్ళు వేసుకుంటారు, అన్న ఏదో ఒకటి వేసి పెట్టన్నా, ఏదో ఒకటి మళ్ళీ అంత కాస్టా అని చెప్పేసి అంటాం కాబట్టి కొంతమంది అయితే అవి వేస్తాకైతే ట్రై చేస్తుంటాము.
నేను అడ్వాన్స్డ్గా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా చెప్పిస్తున్నాను. అడ్వాన్స్ ఇంకా టూ డేస్ ఉంది. అలాగే లాంగ్ వీడియోస్లోనే ఇదే లాస్ట్ వీడియో, రెండు వేల ఇరవై మూడు లాస్ట్ వీడియో లాంగ్ వీడియో అన్నమాట. నేను లాంగ్ వీడియోస్ కూడా ఇప్పుడు వచ్చి చేయలేదు అసలు. నేనైతే ఫస్ట్ టైం జనరల్గా చేశాను. ఇక్కడ నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే కంపల్సరీ లాంగ్ వీడియోస్ ఒక్క మూడు నాలుగు ఉంటాయి వారానికి వచ్చేటప్పటికి. అవి కూడా ఏంటి, ఒక సబ్జెక్టు అంటే ఒక బండికి సంబంధించి పెట్రోల్ మైలేజ్ ఎలా టెస్ట్ చేసుకోవాలి, అలా చాలా చిన్న చిన్న మాట. అంటే చిన్న చిన్న మన లైఫ్ స్టైల్లో ఒక బండి వాడుతాం, మామూలు జనరల్గా వాడుకున్నప్పుడు ఒక లైఫ్ స్టైల్లో ఎలా ఉపయోగపడాలి అంటే ఏ ఏ రకంగా ఉపయోగపడుద్ది అని దాని మీద కాన్సెప్ట్ మీద మంచి మంచిగాని బాగుంటేనే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అలా విషయంలో డోకా లేదు. కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఒకసారి మీ అభిప్రాయం కూడా నాకు చెప్పండి. ఓకేనా గైస్, బాయ్ గైస్.